లాస్య బర్త్డే సూర్యలంకలో దారిలో ఉన్నటువంటి పార్క్లో చేసామండి. అక్కడ కేక్ కటింగ్ చేసి తర్వాత బీచ్కి వెళ్ళి అందరం ఎంజాయ్ చేసాం బాగా. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే బీచ్ వీడియో కొద్దిగా ఉంటుంది. సూర్యలంక చాలా బాగుంటుంది. రిసార్ట్ ఉంది అక్కడ.
బాబాయ్
ఫుడ్ ఫుడ్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాటర్ కూడా చాలా బాగున్నాయి, అలలు బాగుంటుంది. అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీ ఫ్యామిలీతో పాటు ఎవరన్నా రావాలనుకుంటే ఇక్కడ పార్క్ కూడా చాలా బాగుంటుంది పిల్లలు ఆడుకుంటానికి. కానీ ట్వంటీ రూపీస్ లోపల ఎలా ట్వంటీ రూపీస్ అండి. ట్వంటీ రూపీస్ లోపల ఎంట్రన్స్ ఫీజు. ఆ ట్వంటీ పే చేసి మేము వెళ్ళాము. అక్కడ స్కాన్ చేయాలి, స్కానర్ ఉంటుంది. పిల్లలు ఆడుకున్నారు కొంతసేపు. తర్వాత బీచ్కి వెళ్ళాము. బీచ్లో చాలాసేపు చాలా ఎంజాయ్ చేసాము. బీచ్ కనిపిస్తుంది కదండి, చాలా ఫ్లోటింగ్ ఉంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కానీ పెద్దవాళ్ళకి కానీ అన్నీ బాగున్నాయి. బైకులు ఉన్నాయి, ఒంటి ఉంది, గుర్రం ఉంది, గుర్రం స్వారీ అదిగో కనిపిస్తుంది కదండి మీకు. అలల ఫ్లోటింగ్ బాగుంది. అదిగో మా పాప, మా వైఫ్, మా బాబు ఆడుకుంటున్నారు. అలలు చూడండి ఎలా వస్తున్నాయో, చాలా బాగుందండి. మీకు ఎవరన్నా ఎవరికన్నా మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకుంటే సూర్యలంక బీచ్ చాలా బాగుంటుంది.
వెళ్ళండి
ప్లీజ్ రండి, ఎంజాయ్ చేయండి.
Daddy, bye daddy.
కనిపిస్తుంది కదండి. ఫైనల్గా మేము అందరం బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలు బాగా అలసిపోయారు. ఆ తర్వాత చాలు డాడీ అంటే ఇంక సర్లే అని చెప్పేసి వచ్చేసాము.
అప్పుడు మా పిల్లల్ని.
మధ్యలో మధ్యలో వస్తా వస్తా రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తీసుకున్నాము. మధ్యలో డ్రింక్స్ తాగాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సూర్యలంక బీచ్కి.